హలో అండి, welcome to Vijaya Rangoli. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉండే paala thalikalu అయితే రెడీ చేసేసాను. ఈ విధంగా చేసిన paala thalikalu అయితే వినాయకుడికి చాలా ఇష్టము. ఒకసారి చూడండి ఎంత బాగుంది చూడ్డానికి. చూడ్డానికే కాదండి, తిన్నా కూడా అదే టేస్ట్ ఉండాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. paala thalikalu చూసారా, ఏ మాత్రము విరగలేదు. మనం ఏ సైజులో చేసుకుంటామో అదే సైజులో ఉంటుంది. ఉండ్రాలు కూడా బాగా ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుంది కదా. సో ఇందులోకి మెయిన్ ఐటమ్స్ అయితే ఇంకా పచ్చి కొబ్బరి, శనగపప్పు అండి. మరి కాస్త టేస్టీగా ఉండాలంటే saggubiyyam యాడ్ చేసుకోవాల్సిందే. ఆ రెసిపీ అయితే ఎలా చేయాలో మీకైతే చూపించేస్తాను, చూసేయండి. ఒక వన్ అవర్ ముందే నేను శనగపప్పు అయితే కొద్దిగా నానబెట్టేసుకున్నానండి. ఆ తర్వాత saggubiyyam కూడా తీసుకున్నాను. saggubiyyam కూడా అదేవిధంగా ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టిన తర్వాత ఈ మా ఈ విధంగా ఉబ్బుతాయి. ఆ తర్వాత ఇందులోకి అయితే పచ్చి కొబ్బరి, ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఆ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోండి. నా దగ్గర అయితే కాజు బాదం అవి రెండే ఉన్నాయి. ఇంకా ఉండ్రాలు చేయడానికి నేను పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. హాఫ్ కప్ పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఇంకా హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ బెల్లం అయితే అయితే తీసుకోవాలి. ఆ తర్వాత కాచిన పాలండి, కాచి చల్లారబెట్టుకోవాలి పాలు. మనం చేసేది నీళ్ళ తాలికలు కాదు కాబట్టి, paala thalikalu కాబట్టి పాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. పాలు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. పాలు లేని వాళ్ళైతే పాలు స్కిప్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. పాలు ఉంటే మాత్రం మరింత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత నేను బెల్లం అయితే ఒక బౌల్లో వేసి స్టవ్ మీద కొద్దిగా వేడికి కరిగించుకున్నాను. వేడి వాటర్ పోసుకుంటేనే ఉండ్రాలు అనేవి పగలకుండా ఉంటాయండి. డైరెక్ట్గా వాటర్ తీసుకుంటే కనుక ఉండ్రాలు పగిలిపోతాయి. సో కాచిన నీళ్లు తీసుకుంటే కనుక ఉండ్రాలు తాలికలు కానీ విరిగిపోకుండా ఉంటాయి. సో ఆ విధంగా బెల్లం నీళ్ళు అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. వేడిగా ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే ఇలా స్పూన్తోని మెదిపేసుకోండి. ఆ తర్వాత చేయితోని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కలిపేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుంటే చేతి ఉండ్రాలు చేసేటప్పుడు చెయ్యికి అంటకుండా ఉంటుంది. ఆ విధంగా ఉండడం కోసం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఇంకా మరింత టేస్ట్ కూడా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఆ తర్వాత బెల్లం అయితే ఒక బౌల్లో వేసుకొని వేడి చేసుకొని అదైతే వడకట్టేసుకోవాలండి. అందులో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ పోవాలి అంటే ఆ విధంగా కరిగిన తర్వాత వడగట్టేసుకోండి. ఇంకా నేను ఇది కరిగే లోపు ఉండ్రాలైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూసారా, కొంచెం కూడా అంటకుండా ఈ విధంగా మెదిపేస్తే కొంచెం అరిచేతిలో వేసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండ్రాలు చేసుకుంటే కనుక ఏ మాత్రము చేతికి అంటకుండా ఉంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ విధంగా ఉంటుంది. మీరు లేదు అంటే బియ్యం పిండి యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని ఉండ్రాలు అయితే చేస్తున్నాను, అదేవిధంగా కొన్ని తాలికలు కూడా చేస్తున్నాను. తాలికలు కూడా చేతితోనే చేసుకున్నా కూడా ఏమాత్రం అంటకుండా ఉంటుంది. మీరు చేతితో చేసుకోలేకపోతే ఒక పీట పైన కానీ ఏ మీకు ఎలా చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా చేసుకోండి.
తాలికలు కానీ ఉండ్రాలు కానీ మరీ సన్నగా లేకుండా మరీ మందంగా లేకుండా మీడియం సైజులో చేసుకోండి, ఆ విధంగానే బాగుంటుంది. ఆ తర్వాత దానిపైన నేను పొడి బియ్యం పిండి అయితే చల్లుకున్నాను. ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలి అంటే కొద్దిగా పొడి బియ్యం పిండి చల్లుకోండి, లేదు అంటే కొద్దిగా దూరంగా అయినా పెట్టండి. ఆ తర్వాత కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి, మరి బ్లాక్ అయ్యేదాకా ఉంచొద్దు, టేస్ట్ అంతగా బాగుండదు. ఇవైతే పక్కకు తీసేసుకోవాలి. ఈ పక్కకు తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో కొద్దిగా మనం తీసుకున్న పచ్చి కొబ్బరి అయితే వేసేసుకోవాలి. అది జస్ట్ అలా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ మళ్ళీ పచ్చిగా ఉంటుంది కాబట్టి. అందుకనే ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులో వాటర్ అయితే వేసేసుకోవాలి. ఉండ్రాలు తాలికలు చేసుకోవడానికి ఇదైతే సెకండ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూడకపోతే కనుక చూసేయండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ అండి కొద్దిగా ఉడకనివ్వాలి వాటర్లో. ఈ శనగపప్పు కానీ పచ్చి కొబ్బరి కానీ ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం స్పూన్తోని తీసుకొని ఒకసారి పట్టుకొని చూస్తే కనుక విరిగినట్టుగా ఉంటే సరిపోతుంది. మరీ ఉడకకుండా పర్లేదు, ఉడకకుండా ఉంటేనే బాగుంటుంది. ఉడికితే కనుక టేస్ట్ అంతగా బాగుండదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోనే ఉండ్రాళ్ళు అయితే వేసేసుకోవాలి. వాటర్లో ఉడికిస్తున్నాను ఇవాళ ఉండ్రాళ్ళు అయితే డైరెక్ట్గా. ఇంతకుముందు వీడియోలో అయితే బెల్లంలో ఉడికించాను, ఇవాళ అయితే మీకు వాటర్లో ఉడికించి చూ చూపిస్తున్నాను. ఇంకా ఒక తాలికలు కూడా అదేవిధంగా ఇందులోనే వేసేసుకోవాలి. ఈ ఉండ్రాలు తాలికలు వాటర్లో ఉడికించుకోవాలండి కాసేపు. ఆల్రెడీ మనం ఉండ్రాలు కానీ తాలికలు కానీ బెల్లం నీళ్ళతో చేసాము కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఉండ్రాలు చప్పగా ఉండకూడదు అంటే ఆ విధంగా అయితే చేసేయండి. మనం కలుపుకునేటప్పుడు మాత్రం ఈ విధంగా కింద నుంచే కలుపుకోవాలి. డైరెక్ట్గా ఫాస్ట్గా కలిపేసుకోకుండా సైడ్ నుంచి నిదానంగా స్పూన్తోనే ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. అలా కలుపుకుంటేనే తాలికలు అయితే విరిగిపోకుండా ఉంటాయి. మంచిగా ఉండ్రాలు ఉడికితే కనుక పైనకి తేలినట్టుగా కనిపిస్తాయి. ఆ విధంగా అయినప్పుడు మాత్రము మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉండ్రాలలో అయితే పోసేసుకోవాలి. వేడి పాలు పోస్తే కనుక పాలు విరిగిపోతాయండి. వేడి పాలు పోసుకోకుండా కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఉడికించేసుకోండి పాలల్లో. ఒక ఐదు నిమిషాలు పాలల్లో ఉడికిన తర్వాత saggubiyyam అయితే యాడ్ చేసుకోవాలి. నేను బెల్లం అయితే ఫిల్టర్ చేసి తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా అందులోనే వేసేసుకోవాలి. కానీ ఫస్ట్ saggubiyyam అయితే యాడ్ చేసుకోండి. saggubiyyam ఉడికిన తర్వాతనే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. saggubiyyam అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. saggubiyyam వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోండి, కింద నుంచి కలుపుకోండి.
సగ్గుబియ్యంతోనే చేస్తున్న తాలికలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో saggubiyyam తగులుతూ ఉంటాయి కదా, ఇంకా టేస్టీగా ఉంటాయి. నేనైతే ప్రతిసారి కింది నుంచే కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ విరిగిపోకుండా ఉండాలని. చూసారా, మంచిగా ఉడుకుతున్నాయి, ఏమాత్రం విరగకుండా ఈ విధంగా అయితే ఉడుకుతున్నాయి. ఇంకా saggubiyyam అయితే పైకి తేలేంత వరకు అలాగే ఉడికించుకోవాలి. ఉడికితే గనక saggubiyyam పైకి తేలుతుంది. పైకి తేలినప్పుడు మాత్రము saggubiyyam ఉడికింది అని అనుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అయితే బెల్లం నీళ్ళు మనం పక్కకు తీసుకొని పెట్టుకున్నాం కదా, అవైతే యాడ్ చేసేసుకోవాలి. అది కూడా ఇంకా చల్లగా అయిపోయి ఉంటుంది. ఈ పాటికి చల్లగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటేనే విరగకుండా ఉంటాయి పాలు. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే పాలు విరిగిపోతాయండి. అవైతే చూసుకొని జాగ్రత్తగా అయితే చేసేయండి. ఇంకా ఈ బెల్లం నీళ్లు పోసాం కాబట్టి నిదానంగా సైడ్ నుంచే కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత నాకు ఈ విధంగా అయితే మారిపోయింది. చూసారా, చూడ్డానికైతే ఎంత బాగుందో. మధ్య మధ్యలో saggubiyyam తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందులోనూ మనం బెల్లం తీసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటాయి. మనం ఈ ఉండ్రాలకి పచ్చి కొబ్బరి, శనగపప్పు కూడా తీసుకున్నాము కాబట్టి అవి కూడా మధ్య మధ్యలో చాలా బాగుంటుంది. మీకు చిక్కగా లేదు అనిపిస్తే మాత్రము బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయినా సరే కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని ఇందులో వేసేసుకోండి. నేనైతే కొద్దిగా కలిపిన పిండి మాత్రం పక్కకు తీసుకున్నానండి. అది కూడా ఇందులో కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చిక్కగా పడు ఇప్పుడే చిక్కగా ఉంటే కనుక చల్లారేసరికి ఇంకా చిక్కబడుతుంది. కొద్దిగా లూజ్గా ఉంటేనే చల్లారిన తర్వాత బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు పల్చగా ఉంటుందండి, మళ్ళీ కొద్దిగా చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్దిగా పల్చగా ఉన్నట్టుగానే చూసుకోండి. ఆ తర్వాత యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా sweet అంటేనే యాలకుల పొడి కదా, యాలకుల పొడి యాడ్ చేసుకుంటేనే ఆ కమ్మదనం అనేది వచ్చేస్తుంది. ఇంకా ఉండ్రాళ్ళకైతే ఇంకా చాలా టేస్టీగా. చూసారా ఎంత మంచిగా అయిపోయాయో, చూడ్డానికి కూడా ఈ విధంగా చాలా బాగుంటుంది. యాలకుల పొడి వేసుకున్నాం కాబట్టి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం చేసే ప్రాసెస్ అయితే నిదానంగా చేసుకోండి, సిమ్లో చేసుకోండి. సిమ్లో చేసుకుంటేనే మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో చేసుకుంటే కనుక వాటర్ అయిపోతుంది కానీ ఉడకదండి. సో అదైతే జాగ్రత్తగా గమనించుకుంటూ చేసుకోండి. లాస్ట్ ఫైనల్గా స్టవ్ ఆపేసుకొని నేను నెయ్యి అయితే ఒక స్పూన్ వేసేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా. తర్వాత ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. కమ్మదనం కోసము టేస్టీగా ఉండాలి అంటే నెయ్యి అయితే ఖచ్చితంగా వేసేసుకో. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఉంటే మాత్రం సరిపోతుంది. ఎందుకు అంటే మళ్ళీ చల్లగా అయిన తర్వాత గట్టి పడుతుంది కదా. ఈ విధంగా ఉంటే చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. సో ఇవాళ చేసిన saggubiyyam payasam, ఉండ్రాలు, paala thaalikalu అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారా, చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. సో thank you అండి.